హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక జత వీడియోతో మీ ముందుకైతే వచ్చేసామండి. కారంపొడి గ్రామం, కారంపొడి మండలం, పల్నాడు జిల్లాలో ఈ రోజు నుంచి వృషభ రాజంలో బండలాగుడు బల ప్రదర్శన అయితే ప్రారంభం కా కానుందండి. ఈరోజు ఆరుబల విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ఆరుబల విభాగానికి వచ్చిన మరొక జత అండి, గాదె సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదె ఆశీర్ రెడ్డి గారు, సునవి రెడ్డి గారు, మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా అండి, తెలంగాణ రాష్ట్రం. వీరి జత ఈరోజు జరగనున్నటువంటి ఆరుపల్ల విభాగానికి కారంపూడి రావడం అయితే జరిగిందండి.
చూడు, అట్టైనా ఇబ్బంది లేదు. అది ఎండ వస్తుందయ్యా, లేదా చెట్టుకెళ్ళిపోవాలి మరి. తీసుకురాపు.
గాదె సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదె ఆశేర్ రెడ్డి గారు, సునమి రెడ్డి గారు, మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా.
ఎండ వస్తుంది.
వీరి యొక్క ఆరుపల్ల విభాగం జత అండి.